క్రితం Kashmir లో జరిగిన ఘటన చాలా బాధాకరం, హేయమైన చర్య ఇది ముష్కరులది. ఇవాళ అక్కడ వాళ్ళు హిందువుల ముస్లింలకి చూడలేదు, వాళ్ళు ప్రతి ఒక్కరి మీద దాడి చేసిండ్రు. పాపం అక్కడ ఒక హార్స్ రేసింగ్ అతను వారిని కాపాడబోయి వాళ్ళని కాపాడబోయి ఆయన కూడా అసలు వాసిండు. కానీ కొన్ని కొన్ని మీడియా సంస్థలు ముస్లింలను టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారు. ఇవి చాలా కరెక్ట్ కాదు. ఇది చాలా బాధాకరమైన చర్యను ప్రతి ఒక్కరు కూడా, ప్రతి గుండె కూడా ఖండించాలి, దీన్ని ప్రతి నోరు కూడా ఖండించాలి. ముష్కర్ల దాడి అయితే ఉన్నదో దాడికి సమాధానం చెప్పే విధంగా భారతదేశ ప్రభుత్వం చర్యలు చేపట్టాలని కోరాలి తప్ప ఇక్కడ హిందూ ముస్లింల సమస్యను తీసుకురావద్దు. ఇక్కడ భారతదేశంలో హిందూ ముస్లింల ఐక్యత బాగున్నది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో గంగా జమున తహజీబ్ 2014 నుండి 2023 వరకు గంగా జమున తహజీబ్ అనేది విల్లు విరిసింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే ఇక్కడ మత కలహాలు జరుగుతున్నాయి తప్ప బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఎప్పుడు కూడా జరగలేదు. ఇవాళ ఆ దాడిని ఖండిస్తూ నిన్న కానీ ఇవాళ కానీ పెద్ద ఎత్తున కూడా హిందూ ముస్లిం సోదరులందరూ కూడా కలిసి కొవ్వొత్తుల ప్రదర్శనలు, శాంతి ర్యాలీ చేయడం చాలా ఆనందదాయకం. అది 100% ఈ దాడిని ప్రతి ఒక్కరు ఖండించాల్సింది.
ఉన్నారని కొన్ని మీడియా ఛానళ్ళు.
ఏబిఎన్ లాంటి మీడియా ఛానల్, ఏబిఎన్ కానివ్వండి, ఇంకా ఇతరత్ర ఛానళ్ళు కొన్ని ముస్లింలు ఏదో లాగిడిసి చూసి వాళ్ళు చూసి సుంతీలు చేయించుకున్నారు చూసి చంపిలు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. కానీ కొంతమంది వాస్తవంగా అక్కడ ప్రత్యేక సాక్షులు అవుతున్నారో వాళ్ళు ఇలాంటిది ఏం జరగలేదని మీడియాలోనే News ఇచ్చిళ్ళు. ఇవాళ India టీవీ లిస్ట్ కూడా పాయింట్అవుట్ చేసింది. ఏం పాయింట్అవుట్ చేసింది India టీవీ? India టీవీ న్యూస్లో 9 మంది ముస్లిం సోదరులు ఉన్నారు అలా చనిపోయిన వాళ్ళు. మొహమ్మద్ ఆసిఫ్ యూపీ నుండి ఉన్నాడు, అనీస్ ఖురేషి ఉన్నాడు యూపీ నుండి, ఫైసల్ ఖాన్ ఢిల్లీ నుండి ఉన్నాడు, సలీం బేగ్ రాజస్థాన్ నుండి ఉన్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే 9 ముస్లిం సోదరులు ఉన్నారు. దాదాపుగా 26 మంది మొత్తం అక్కడ అసలు వాసింది. 9 మంది పోతే మిగతా వాళ్ళు హిందూ సోదరులు. ఎవరైనా కూడా హిందూ ముస్లిం అనేది ఏం లేదు ఇక్కడ. ఆ ముష్కల దాన్ని మాత్రం తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉన్నది. ప్రతి ఒక్కరూ, ప్రతి కమ్యూనిటీ కూడా దీన్ని ఖండించాలి. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఇది ఏ తెలంగాణకు ఏ ఆంధ్రాకు చెందినది కాదు, టోటల్ భారతదేశానికి చెందిన మాట.
100%
ఈ భారతదేశ ప్రజలకు మీరు ఏం చెప్పాలండి ఈ కుల వివాదాల మీద?
ఈ మనం కుల వివాదం జోలికి పోకుండా హిందూ ముస్లిం సిక్ ఇసాయి అనే భేదభావం లేకుండా అందరం కలిసి కట్టుగా ఉన్నప్పుడే ఆ పాకిస్తాన్ లాంటి తీవ్రవాదులకు సరైన బుద్ధి చెప్పగలుగుతాం మనం. కాబట్టి మనలో మనం ఎలాంటి Controversy స్టేట్మెంట్స్ తీసుకోకుండా తప్పకుండా కూడా పాకిస్తాన్ చర్యలను తీవ్రంగా ఖండిస్తూ రాబోయే రోజుల్లో పాకిస్తాన్ మీద మనం అందరం ఏకతాటి మీదకి వచ్చి ఇవాళ మన దేశ ప్రభుత్వానికి మనం సహాయ సహకారాలు అందించుకుంటూ ఆ పాకిస్తాన్ మీద చర్యలు చేకూరాలని కోరుకుంటున్నాం.
మీ మోడీ ప్రభుత్వానికి మీ సందేశం?
మోడీ ప్రభుత్వం ఇవాళ అక్కడ రక్షణ శాఖ మంత్రి కానీ, హోమ్ మినిస్ట్రీ కానీ మరి ఇలాంటి చర్య మీద ఏం చర్యలు తీసుకుంటూ ఇమీడియట్ ప్రజలకు చెప్పాలి, చెప్పి చర్యలు తీసుకోవాలి. ఇంకా మాట ముచ్చట T20 ఆడదాం T20 ఆడదాం అనేది కాదు, ఇక ఫైనల్ కాలేదు ఒకటి. ఎన్ని రోజులు మీరు అక్కడ ఏదో జరుగుతుంది, ఇక్కడ మేము కొట్టుకొని వస్తాను. మీరేం చెప్తారు? మీ పార్టీ నాయకులు ఏం చెప్తారు? బీఆర్ఎస్ BJP పార్టీ నాయకులు ఇవాళ హిందూ ముస్లిం అని తీసుకొస్తారు, తీసుకొచ్చి మమ్మల్ని కొట్టించి మమ్మల్ని చంపుతారు. ఇక్కడ మాకు ఆ లొల్లులు వద్దు, మీరు యాక్షన్ తీసుకున్న కేంద్ర ప్రభుత్వం మీ అధికారం మీ చేతిలో ఉన్నది కాబట్టి మీరు యాక్షన్ తీసుకోండి. దయచేసి దీన్ని ప్రజల మీద రుద్దే ప్రయత్నం మాత్రం చేయకండి.